నా భర్త అల్లు అర్జున్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి స్నేహారెడ్డి ఇలా మాట్లాడుతుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. పుష్ప 2 సినిమా రిలీజ్ అవడంతో ప్రపంచవ్యాప్తంగా అనేక భాషలలో రిలీజ్ అవడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్, అభిమానులు, అలాగే ప్రేక్షకులు, సెలబ్రిటీలు సైతం కూడా చాలా సంతోషించారు. ఎందుకంటే అంతకంటే ముందుగా పుష్ప 2 సినిమా రిలీజ్ అవుతుందంటే ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, స్మగ్లింగ్, చెట్లు నరకడం ఉంటుంది కాబట్టి ప్రేక్షకులు కానీ అభిమానులు కానీ ఎవ్వరు కూడా ఆదరించరు, ఆ సినిమా ఫ్లాప్ అవుతుంది అని చెప్పి సెలబ్రిటీలు సైతం కూడా మాట్లాడుకొచ్చారు. అయినప్పటికీ కూడా ఆ సినిమా రిలీజ్ అయిన సెకండ్ రోజు, ఫస్ట్ రోజుకే మనకు రిజల్ట్ వచ్చేసింది. పుష్ప 2 సినిమా సూపర్గా ఉంది, తగ్గేదే లేదన్నట్టుగా ఫ్యాన్స్ కూడా తగ్గకుండా వెళ్ళారని కూడా చెప్పొచ్చు. ఇక అదంతా చూసిన స్నేహారెడ్డి కూడా చాలా సంతోషించింది. ఎవరైతే అల్లు అర్జున్ని వ్యతిరేకించారో వారందరికీ తగిన గుణపాఠం జరిగింది. నా భర్త తీసిన సినిమా మొత్తం ఇండస్ట్రీ వణికేస్తుంది, ఆ సినిమా వల్ల ఇంత క్రేజ్ వచ్చింది నా భర్తకి అని కూడా స్నేహారెడ్డి చాలా సంతోషించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆ సినిమా ఇలా సక్సెస్ అవుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఆ సినిమా సక్సెస్ అవ్వడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఈ సినిమా వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట icon star Allu Arjun wife Sneha Reddy.